ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో నర్సంపేట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాటూరి చక్రధరరావు ఆధ్వర్యంలో విద్యార్థి విద్యార్థినీలకు రాజ్యాంగం యొక్క విశిష్టత గూర్చి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డివైవివో డాక్టర్ పి సుధాకర్, ఎంఈఓ కిరణ్, ప్రముఖ న్యాయవాది చీకటి గగన్, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భిన్నత్వంలో ఏకత్వం, ఈక్వాలిటీ అనేది ఆ పొందుపరిచి మనలో కొంత నేర్పారు కాబట్టి ఇది ఎప్పటికీ కూడా మనం అందరం భారతీయులు అనేటటువంటి కాన్సెప్ట్తో ముందుకెళ్తుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా బాగా చదువుకొని అంబేద్కర్ గారి విషయంలో కానీ, రాజ్యాంగం విషయంలో కానీ, ముఖ్యంగా చదువుకొని చదువు ద్వారానే మన జీవితాల్లో వెలుగు వస్తుంది కాబట్టి బాగా చదువుకోమని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి నా ధన్యవాదాలు. Thank you. చేసుకుంటుంటారు చాలా మంది ఆ సైన్యం ఏదోలా, కానీ భారతదేశంలో అలాంటివి జరగదు. కారణం ఏంటంటే ఆ రాజ్యాంగం అట్లాగా ఉంది, అందరికీ హక్కులు ఉన్నాయి. భారతదేశంలో భౌగోళికంగా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి జాతులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మతాలు కానీ ఎన్నున్నప్పటికీ కూడా ఏకతాటి మీద భిన్నత్వంలో ఏకత్వం, ఈక్వాలిటీ అనేది ఆ పొందుపరిచి మనలో కొంత నేర్పారు కాబట్టి ఇది ఎప్పటికీ కూడా మనం అందరం భారతీయులు అనేటటువంటి కాన్సెప్ట్తో ముందుకెళ్తుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా బాగా చదువుకొని అంబేద్కర్ గారి విషయంలో కానీ, రాజ్యాంగం విషయంలో కానీ, ముఖ్యంగా చదువుకొని చదువు ద్వారానే మన జీవితాల్లో వెలుగు వస్తుంది కాబట్టి బాగా చదువుకోమని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి నా ధన్యవాదాలు. Thank you. చేసుకుంటుంటారు చాలా మంది ఆ.
వనపర్తి జిల్లా కొత్తకోటలో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా.